హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ మందార పువ్వు మొక్కను చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఆకులైతే ఎంత పచ్చగా ఉన్నాయో. ఈ మందార పువ్వుల వలన, ఆకుల వలన ఎన్నో లాభాలు ఉన్నాయండి మనకి. ఈ మందార మొక్కకు వీళ్ళు ఎరువులు వేస్తారా, ఏమైనా కెమికల్స్ని వాడతారా, మనమైతే అడిగి తెలుసుకుందామండి. నేనైతే వాళ్ళని అడిగానండి. వీళ్ళైతే ఏ కెమికల్స్ వేయరంటండి, ఏ ఎరువుల్ని వాడరంట. ఈ ఆర్గానిక్ మందార పువ్వు మొక్క అని చెప్పారండి. వారంలో ఎన్నో పువ్వులను ఇస్తుందంటండి. రోజు పువ్వులు చాలా చాలా ఇస్తుందంట. కొమ్మ కొమ్మకి పువ్వులు ఉన్నాయండి, కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉన్నాయి, అలాగే ఎన్నో ఆకులు ఉన్నాయండి. ఈ మందార పువ్వుల వలన, ఆకుల వలన చాలా చాలా లాభాలు ఉన్నాయండి. మనందరికీ తెలుసు లాభాలేంటో. పేను కొరుగుడికి ఆయిల్లో వాడటానికి పువ్వులు చాలా చాలా ఉపయోగపడతాయండి. మందార పువ్వులు అలాగే ఆకులు. ఏ కెమికల్స్ వేయరంటండి. వీళ్ళు ఏ ఎరువు వేస్తారో చెప్తానన్నారండి. వీడియో చివరిలో అయితే చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. ఈ మొగ్గలను చూడండి, ఈ పువ్వులను చూడండి. ఆర్గానిక్ పువ్వు మొక్కలండి ఇవన్నీ. చెట్టు నిండా ఉన్నాయండి పువ్వులైతే, అసలు చాలా చాలా పువ్వులు ఉన్నాయండి. చూడండి, ఆకులు కూడా ఎలా ఉన్నాయో, ఎంతో పచ్చగా మొగ్గలు ఉన్నాయండి. ఏ ఎరువులు అయితే వాడరంటండి. బియ్యం కడిగిన నీళ్ళు, పేడ, ఇసుక, మట్టి కలిపి వాటరు వేస్తారంటండి. అలాగే కూరగాయలు కట్ చేసిన వాటర్ అండి, ఉల్లిపాయ తొక్కలు, అవి రకరకాల వాటర్ పోస్తారంటండి. ఆ వాటర్ ఏంటి అంటే మామూలుగా బోర్ వాటర్ వేస్తారంటండి. చూడండి, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి కదండి, ఆకులు పువ్వులు మొగ్గలు ఉన్నాయండి. బోర్ వాటర్ అయితే వేస్తారంటండి. వీళ్ళ సీక్రెట్ ఇదేనండి. మందార పువ్వులు ఎక్కువ రావటానికి గల కారణం బోరు వాటర్ అండి. ఏ కెమికల్స్ ఎరువులు అయితే వేయరంటండి, ఉట్టి వాటర్ పోస్తారంట. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మందార పువ్వులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching అండి. Thank you, bye.